సింగరేణి కాలరీస్ సంబంధించి దేశంలో మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ప్రపంచంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా అత్యంత ఓల్డెస్ట్ కంపెనీగా ఉన్నటువంటి సింగరేణి కాలరీస్ కేవలం బొగ్గు గనులకు మాత్రమే పరిమితం కాకుండా ఇతర మినరల్స్లో కూడా ఆక్షన్స్లో పార్టిసిపేట్ చేసి ఈ సింగరేణి వ్యవస్థని, సంస్థని విస్తరించుకునేటట్టుగా కార్యకలాపాలు చేపట్టాలని చెప్పి సింగరేణి బోర్డు తీసుకున్న నిర్ణయం కూడా మీ అందరికీ తెలిసిందే. అట్లాగే సింగరేణి కాలరీస్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ఈ రాష్ట్ర ఆత్మగా ఉన్నటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది. సింగరేణి కాలరీస్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఉద్యోగ గనిగా కూడా ఇది పేరు ప్రఖ్యాతులు కాంచిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. సింగరేణి కాలరీస్ ద్వారా ఈ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి ప్రజలకు ఉద్యోగ అవకాశాలు దొరకటమే కాకుండా ఒక నమ్మకం, ఈ సంస్థ ద్వారా మేము బ్రతకగలం, భవిష్యత్ తరాల వాళ్ళని కూడా బతికించగలం అనేటువంటి ఒక నమ్మకం ఈ సంస్థ కొన్ని దశాబ్దాలుగా కల్పిస్తూ వచ్చింది. రాను రాను సింగరేణి కాలరీస్లో బొగ్గు నిల్వలు వాడకం ద్వారా తగ్గటమే కాకుండా అదనంగా రావాల్సినటువంటి బ్లాకులు ఈ సింగరేణి కాలరీస్కి గత కొన్ని సంవత్సరాలుగా రాకపోవటం వల్ల కూడా కొంత నష్టం జరుగుతూ ఉంది. కేవలం సింగరేణి వ్యవస్థని ఇతర మినరల్స్కి వ్యాప్తి చేయటమే కాకుండా ప్రధాన వ్యాపకమైనటువంటి బొగ్గు గనుల తవ్వకాలను కూడా విరివిగా పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా సింగరేణి కాలరీస్కి రాష్ట్రానికి కూడా ఉందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. తద్వారా ఎనర్జీకి సంబంధించినటువంటి శక్తిని అందించే కోల్ని మనం ఒక బ్లాక్ గోల్డ్గా భావించేటువంటి కోల్ని ఈ సింగరేణి సంస్థ ద్వారా అనేక సంస్థలకి పంపిణీ చేసి తద్వారా ఈ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలకి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రెండు కల్పించడం కోసం పెద్ద ఎత్తున ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాస్తవ విషయాల్ని, తీసుకోవాల్సిన చర్యల్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, కార్మికులు కూడా తెలియజెప్పాలనే ఆలోచనతో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఒక శుభవార్త ఏమిటంటే, copper and gold copper and gold సంబంధించి కర్ణాటకలో జరిగినటువంటి ఆక్షన్లో సింగరేణి కాలరీస్ పాల్గొని ఇది రాయచూర్ దేవదుర్గ షిస్ట్ బెల్ట్ కర్ణాటక ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఆక్షన్లో సింగరేణి పాల్గొనటం వల్ల ఇది సింగరేణికి award. Singareni collieries copper gold mining సంబంధించినటువంటి దాంట్లో ఎక్స్ప్లోరేషన్ లైసెన్స్ పొందిందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. Thirty seven point seven five పర్సెంట్తో ఈ సింగరేణి కాలరీస్ ఈ ఎక్స్ప్లోరేషన్ లైసెన్స్ పొందడం జరిగింది. అంటే భవిష్యత్తులో ఈ రాయచూర్ దేవదుర్గ సిస్ట్ బెల్ట్లో కాపర్ గోల్డ్ సంబంధించి భవిష్యత్తులో ఎవరు మైనింగ్ చేసినా సింగరేణి కాలరీస్కి thirty seven point seven five percent ఈ మైన్ ఉన్నంత కాలం వాటాగా వస్తుంది. తద్వారా సింగరేణి పెద్ద ఎత్తున లాభపడుతుందని కూడా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. అమ్మా, yes, the the mineral also. అట్లాగే కేవలం ఇదే కాకుండా భవిష్యత్తులో ఇంకా ఇతర క్రిటికల్ మినరల్స్ క్రిటికల్ మినరల్స్ లో కూడా దీని సింగరేణి కాలరీస్ ప్రవేశించాలని, ఈ క్రిటికల్ మినరల్స్ కేవలం దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ దొరుకుతున్నా ఆయా ప్రాంతాలు అక్కడ దొరికే నిల్వల్ని స్టడీ చేసి సంపూర్ణంగా సింగరేణి కాలరీస్కి సమాచారం ఇవ్వటానికి ఒక కన్సల్టెంట్ కమిటీని కూడా అపాయింట్ చేయటం జరిగింది. ఈ కమిటీ సీరియస్గా ఈ దేశంలో కాదు ప్రపంచంలో దొరికేటువంటి మినరల్స్, తద్వారా వచ్చేటువంటి లాభాలు, దాని ద్వారా వచ్చేటువంటి ఉపాధి అవకాశాలు, వీటన్నిటిపైన కూడా స్టడీ చేసి సమగ్రమైన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సింగరేణి కాలరీస్ దానిలో కూడా ప్రవేశిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సింగరేణి గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అంటే కేవలం బొగ్గును ఉత్పత్తి చేయటమే కాకుండా కరెంటు ఉత్పత్తిలో కూడా సింగరేణి కాలరీస్ ఇప్పటికే ప్రవేశించిన విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. జైపూర్ దగ్గర థర్మల్ పవర్ ప్రాజెక్ట్ పెట్టి నడుపుతున్నటువంటి విషయం. మారుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచం అంతా కూడా గ్రీన్ ఎనర్జీకి వెళ్ళి దృష్టి పెట్టమని చెప్పి, గ్రీన్ ఎనర్జీకి వెళ్ళి వెళ్ళాలని చెప్పి ప్రపంచం కోరుతున్నటువంటి సందర్భంలో పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి సింగరేణి కాలరీస్ కూడా గ్రీన్ ఎనర్జీ దాంట్లోకి భాగస్వామ్యం తీసుకోవడానికి ముందుకు వెళ్తా ఉంది. దీంట్లో భాగంగా ఇప్పటికే కొన్ని ఫ్లోటింగ్ సోలార్ పెట్టింది. భవిష్యత్తులో పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్స్ కూడా పోవాలని ఆలోచన చేస్తూ ఉంది. అట్లాగే మౌంటెడ్ సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ కూడా వెళ్తూ ఉంది. అట్లాగే గ్రీన్ హైడ్రోజన్ సంబంధించి కూడా సింగరేణి కాలరీస్ ఆలోచన చేస్తూ ఉంది. సింగరేణి గ్లోబల్ అని ప్రపంచంలో క్రిటికల్ మినరల్స్లో పార్టిసిపేట్ చేయడానికి సింగరేణి గ్లోబల్ అని దాని ద్వారా ఒక వ్యవస్థను, అవుట్ఫిట్ని ఏర్పాటు చేసుకొని ముందుకు వెళ్ళాలన్నటువంటి.